భారతదేశం ప్రతిష్టాత్మకంగా chandrayaan-3 ప్రయోగం విజయవంతంపై సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. తిరుపతి జిల్లా శ్రీహరికోట నుండి శుక్రవారం జరిగిన chandrayaan-3 ప్రయోగం దిగ్విజయంతో గూడూరు పట్టణంలోని సాయి విద్యానికేతన్ పాఠశాల విద్యార్థులు ఆల్ the best ISRO అంటూ నినాదాలు చేశారు. గూడూరు పట్టణ పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి టవర్ క్లాక్ సెంటర్ వద్ద నుంచి రాకెట్ ప్రయోగాన్ని వీక్షించారు. chandrayaan-3 విజయవంతం కావడంతో విద్యార్థులందరూ ఇస్రోకి తమ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రపంచంలో ఏ దేశానికి సాధ్యం కానటువంటి విజయాన్ని భారతదేశం సాధించిందన్నారు. చంద్రుడిపై పరిస్థితులను కనుక్కోవడానికి భారతదేశం ప్రతిష్టాత్మకంగా ప్రయోగించినటువంటి ఈ ప్రయోగం విజయం సాధించడంతో ఇలాంటి విజయాలు ఇస్రో మరెన్నో సాధించాలని సాయి విద్యానికేతన్ పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు ఆకాంక్షించారు. ఈ ప్రయోగం విజయంతో ప్రపంచంలో భారతదేశపు మువ్వన్నెల జెండా ప్రతిష్టాత్మకంగా ఎగురుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు మల్లికార్జున, జమీర్, మనోజ్, దయాకర్, వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా ర్యాలీ నిర్వహించడం దీనికి గల ముఖ్య కారణం మనందరికీ తెలుసు. ఈరోజు జాతి గర్వించదగ్గ రోజు, భారతదేశం సువర్ణ అక్షరాలతో చరిత్ర తిరగబోతున్న రోజు. ఈరోజు మన గొప్ప అయినటువంటి ఇస్రో శాస్త్రవేత్తలు chandrayaan-3 ప్రయోగాన్ని ఈరోజు విడుదల చేసిన సందర్భంగా మా యొక్క పాఠశాల విద్యార్థులు గూడూరు పురవీధుల్లో భారత్ మాతాకి జై నినాదం, ఆల్ the best ISRO శాస్త్రవేత్తలు అని చెప్పేసి ఈరోజు గూడూరు నలుమూల ర్యాలీ చేయడం జరిగింది. ఈరోజు భారతదేశానికి గర్వకారణం తీసుకురాబోతున్న ఇస్రో శాస్త్రవేత్తలకు, అదేవిధంగా ఇస్రో శాస్త్రవేత్తలకి దగ్గరుండి ప్రోత్సహించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి కూడా మా పాఠశాల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ chandrayaan-3 ప్రయోగము విజయవంతం కావాలని చెప్పేసి సువర్ణ అక్షరాలతో మన మువ్వన్నెల జెండా, భారతదేశం యొక్క జెండా ప్రపంచంలో ఎగరాలని చెప్పేసి ఖచ్చితంగా ఆ విధంగా ఈ యొక్క ఇస్రో శాస్త్రవేత్తలు పనిచేశారని కూడా తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా పాఠశాల కరెస్పాండెంట్ అయినటువంటి వెంకటేశ్వర గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
Good morning, good afternoon, everyone. My name is Vinesh. I am studying in ninth class in Sai Vidyanikethan English Medium School. Today we are all gathered here to congratulate the great ISRO scientists uh, to bring our nation uh, to create and, and to create a history. This is the t- third time we study about different phases of moon in by this India. In it, this is in it is the duty for every citizen to know this uh, type of movements. I convey this heartful thanks to my to our management to conduct this type of partial uh, programs.
Good afternoon, everyone. This is Taruni uh, from sixth standard from S V N School. We are gathered, we are gathered here to congratulate ISRO team on the spe- historical occasion on uh, chandrayaan three. I hope India will create history. History. Thank you. All the best. All the best.
ISRO.
ISRO.